Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి అయితే మా పెద్దమ్మ వాళ్ళ ఇల్లు చూపిస్తారండి. ఇగో ఇక్కడ చూడురి, బోరింగ్ అనిపిస్తుంది కదా. ఎన్ని రోజులు అవుతుందో కదా బోరింగ్ చూసి. అసలు ఇప్పుడు కాలంలో ఎవరికి తెలియదు మేబీ. అంటే ఎప్పుడో చూసా నేనైతే, ఇప్పుడు చూస్తున్నాను అనమాట. నేనైతే వాటర్ కొడుతున్నాను అనమాట, అస్సలు రావట్లేదు. ఇగో ఇప్పుడైతే వచ్చినాయి. ఇవే నీళ్ళు తాగుతారు ఇప్పటికీ కూడా మా పెద్దమ్మ వాళ్ళైతే. నేనైతే ఇప్పుడైతే బయటికి వచ్చినా అనమాట. మా ఊళ్ళో అయితే వచ్చిన కానీ అసలు ఇడిసబెట్టనే ఇడిసబెడతలేరు నన్నైతే. ఏదో ఇక వాళ్ళు ఇవ్వకముందే నేను బయటకు వచ్చిన అనమాట. పొద్దుగల ఇగో తిరుగుతూ ఉన్నా అనమాట. మంచిగా అంటే మంచిగా అనిపిస్తుంది నాకు. ఎందుకంటే మేము ఉండేది సిటీలో కదా, ఇదైతే ఫుల్ విలేజ్ కాబట్టి ఎక్కడ చూసినా చెరువులు, పచ్చని చెట్లు మంచిగా అనిపిస్తున్నాయి. ఇల్లులు అనేవి నాకు బాగా నచ్చినాయి అని అయితే నేను హోమ్ టూర్ చేద్దామని అయితే తిరుగుతున్నా అనమాట. ఇదిగో ఇల్లు చూపిస్తాను కదా, రండి. ఇదిగోండి మా ఇల్లు. ఇక్కడైతే మా ఆవు ఉందన్నమాట, చిన్నది. ఇక్కడైతే స్టార్టింగ్ అయితే ఒక చిన్న రూమ్ ఉంది, అందులో అయితే బైక్స్ అయితే పెట్టుకున్నాం. అదైతే మా అన్నది, ఇదైతే మా అక్కది అనమాట. ఇదిగోండి ఇక్కడ ఆవులను అయితే కట్టేసుకున్నాం అనమాట. ఇక్కడైతే ఒక చిన్న రూమ్ ఉందనమాట, అక్కడైతే గడ్డిని అయితే పెట్టుకున్నాం. ఇదిగోండి ఇక్కడ ఒక కుక్క ఉంది కదా, అది నాతోటే తిరుగుతుంది. నాకు కుక్కలు అంటే బాగా ఇష్టం కదా, దానికైతే ఫుడ్ పెడుతున్నా, రోజు నాతోటే తిరుగుతుంది అనమాట. ఇక ఇక్కడ ఒక చిన్న రూమ్ ఉంది. ఇక ఇక్కడైతే మా కుక్క <laughs> ఫుడ్ వేసింది మా చెల్లి అయితే. ఇక్కడ మా వాళ్ళందరూ కలిసి కూర్చొని ముచ్చట్లు అయితే పెడుతున్నారు. ఇక్కడైతే కొంచెం ప్లేస్ ఉంది మంచిగా. ఇగో మా పెదనాన్న అయితే అటు ఇటు తిరుగుతున్నాడు, పట్టించుకోకుర్రి. ఇదిగోరి ఇక్కడైతే మా చెల్లి అయితే ఇక్కడైతే మా చెల్లె పిలుస్తుంది అనమాట, ఎక్కడికి వెళ్తున్నావు అని అనేసి. ఇగో నేనైతే మా కిచెన్ చూపిద్దామని అయితే తిరుగుతున్నా. ఇగో మా కిచెన్ అనమాట, విలేజ్ కిచెన్ అనమాట. ఇక్కడైతే మంచిగా అన్ని పొయ్యి పెట్టి మంచిగా చేస్తుంది అనమాట. మా చెల్లె వంట చేయడానికి అయితే రెడీ చేస్తుంది అన్ని. ఇక్కడ మా మా అమ్మమ్మ అయితే కూర్చుంది. ఇగో ఇప్పుడైతే మా అమ్మమ్మ అయితే ఇటు వడ్లను అయితే ఆరబెట్టడానికి వస్తుంది అనమాట. ఎప్పుడు బిజీగానే ఉండేది, ఏదో ఒక పని చేస్తూనే ఉండేది. వడ్లు ఆరబెట్టడమా, గడ్డి వేయడమా, ఆవులకి పెండ తీసుకొచ్చి అవి పిడికలు చేయడమా చేస్తుండేది. ఆ పెండ తీసుకొని అయితే పిడికలు చేసింది చూడుర్రి, ఎంత పెద్ద పెద్ద పిడికలు చేసిందో, దోశల్లాగా పోసింది ఆడ, ఎండబెట్టింది కొన్నిటిని. ఇగో మా చెల్లి అయితే నన్నైతే పొలం కాడికి తీసుకుపోతుంది అనమాట. కూరగాయలు వేసినాం అక్క, మనం పొలం చూద్దాం పా అని అనేసి. ఇక మేము గడ్డి మొత్తం మధ్యలోకించి వెళ్తున్నా అనమాట. అసలు అస్సలు అంటే అస్సలు ఇడిసబెట్టారు నన్ను అయితే. అంటే నైన్ ఇయర్స్ తర్వాత వచ్చా కదా, నేను చాలా ఏండ్ల తర్వాత వచ్చిందని నాతోటే తిరుగుతున్నారు అనమాట మా చెల్లెళ్ళు. ఇక్కడైతే ఒక చిన్న చెరువు ఉందన్నమాట. ఇక పోతూ ఉన్నాం అనమాట మేము మా పొలం కాడికి. ఇదైతే ఎంత దారుణంగా ఉందో ప్లేస్, అంటే సైలెంట్గా ఉంది. ఇగో మా చెల్లి అయితే ఇప్పుడు చెరువులో చేపలు ఉన్నాయక చూద్దాం అనేసి దిగింది. ఇక పోతున్నాం మేమైతే. సైలెంట్గానే మస్తు సైలెంట్గా ఉంది. ఒక్కొక్కసారి అయితే భయమే పడుతుంది. ఇగో ఇక్కడైతే పెద్ద ఏమంటారు ఈత చెట్టు గిట్ల ఉందన్నమాట, నరికేసినారు పెద్దగా ఉందని అనేసి.
ఇక చూపిస్తున్నా అనమాట. అదే ఇక పోతున్నాం. ఇక ఊర్లో ఉన్న పిల్లలందరినీ తీసుకొచ్చి ఈమె మా అక్క అని అనేసి చూపిస్తూ తిప్పుతుంది అనమాట వాళ్ళని కూడా మాతో పాటు. ఇగో ఇక్కడైతే మాకు మందారం చెట్టు ఉంది, పూలైతే తెంపిస్తుంది నాకు. ఇక వద్దులే అని అనేసి నేను ముందుకు వెళ్ళిపోతున్నాను అనమాట. వెళ్తూ ఉంటే బా బ్యాంబూ ట్రీస్ అయితే కనిపించాయండి. ఇది చూడగానే నాకు ఒకటే గుర్తుకొచ్చింది, బొంగులో చికెన్ వండుకొని తింటే బాగుండు వీడియో కోసమైనా అని. కానీ అవైతే మరీ చిన్నగా ఉన్నాయి, అందులో చికెన్ పెట్టి వండడానికి కూడా రాదు. దాంతో అయితే ఇక్కడ చుట్టూ ఫెన్సింగ్ వేయించుకున్నారనమాట. చాలా పెరిగాయి అసలు చెట్లు, చాలా పెద్దగా ఉన్నాయి. కాకపోతే సైజు మాత్రం చాలా చిన్న సన్నగా ఉన్నాయి కట్టెలు అయితే. ఇక పోతూ ఉన్నాను అనమాట నేను చేను కాడికి. ఇగో చేను వచ్చేసింది. ఇక్కడైతే గుమ్మడికాయ చెట్టు ఉంది, ఇదిగో మిరప చెట్టు, అలానే పుచ్చకాయ చెట్లు కూడా పెరిగినాయి అనమాట. ఇట్లా మాది ఫ్యామిలీ పెద్దది కదా, అందుకని అన్ని మొక్కలు వేసుకున్నారనమాట. ఇక తిరుగుతూ ఉన్నా అనమాట. ఇక్కడైతే చాలా చెట్లు అయితే పెంచుతున్నారనమాట మా వాళ్ళు. ఇక మొక్కజొన్న చెట్లు, ఇగో ఇక్కడ మినుములు ఇవన్నీ వేసిర్రు అనమాట. ఇక తిరుగుతూ చూస్తూ ఉన్నా అనమాట అన్ని చెట్లను అయితే. నిన్న సాయంత్రం వచ్చినా కదా నేనైతే, రాగానే మా వాళ్ళు అయితే చికెన్ అయితే వండిర్రు అనమాట. అది ఎవరో కాదు, మా చెల్లి వండింది అనమాట. అంటే మా చెల్లె లేక లేక వండి నాకు పెట్టింది అనమాట. వచ్చినాక ఇక చాలా ఏళ్ళ తర్వాత వచ్చినా అని ముచ్చట్లు పెట్టింది మా చెల్లె బాగా. అంటే అటు పోదాం అక్క, ఇటు పోదాం అక్క అని అనేసి నైట్ అంతా మాకు ముచ్చట్లే సరిపోయినాయి అనమాట. అలా ముచ్చట పెట్టుకుంటూ పడుకున్నాం అనమాట మేము. ఇగో ఇక్కడ బెండకాయ చెట్లు కూడా ఉన్నాయి, ఇంకా ఎన్నెన్నో చెట్లు ఉన్నాయి. ఎందుకంటే మాది ఫ్యామిలీ పెద్దది కదా, ఇక ఏడగొంటాంలే అనేసి ఇక అందుకని ఇవన్నీ పెంచిర్రు మా వాళ్ళు. ఇగో మా చెల్లి అయితే ఇగో పూలు పట్టుకుని ఆడ నిలబడింది. ఇగో మళ్ళీ చెరువు కాడికి పోయినాం మేము. ఎన్ని చెరువులు ఉన్నాయి రా అయ్యా, అసలు ఎక్కడ చూసినా అవే కనిపిస్తున్నాయి. ఇదొకటి, ఇందాక ఒకటి. ఇప్పుడైతే మా వాళ్ళు చూడరు అక్కడ నీళ్ళల్లో ఆడుకుంటున్నారు, నా మీద నీళ్ళు పోతున్నారు అనమాట వద్దన్న కొద్దీ ఇక ఆడుకుంటున్నారు. నేను నా చెల్లెళ్ళు అయితే బయట తిరుగుతూనే ఉన్నాం. మా అమ్మ అయితే ఎట్టా తిరగదు కదా, ఇంట్లో కూర్చొని మా పెద్దమ్మ మా అక్కలు అందరు కలిసి ముచ్చట్లు వేసుకుంటూనే ఉన్నారనమాట. ఇక టైంకి చాయ్ తాగడం, టైంకి తినడం, కూకోవడం, ముచ్చట్లు పెడుతూనే ఉన్నారు. ఇక నేను మా చెల్లెమో తిరుగుతూనే ఉన్నాం, అది చూద్దాం ఇది చూద్దామని. ఇక్కడ చెరువు చూస్తున్నాం అనమాట. ఇక గట్లా.